హలో! హాయ్! నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను, బాగున్నారని అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. మార్నింగ్ చర్చ్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ ప్రేయర్ అయిపోయిన తర్వాత పిల్లల్ని అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టామండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఉంచమన్నారు. ప్రతి సండే అంతే, వాళ్ళని అక్కడ మార్నింగ్ వదిలిపెట్టేస్తే ఈవినింగ్ తీసుకొచ్చి వదిలిపెట్టేస్తారు, లేదంటే మేము వెళ్ళి తీసుకుంటాము. అలా ఉంటుందండి. వీక్లీ అంతా ఇంకా మా దగ్గరే ఉంటారు కదా, ఒక హాఫ్ డే వరకు అక్కడ ఉంటారు. సండే రోజు మాత్రం ఉండేసి ఇంకా ఈవినింగ్ వరకు వచ్చేస్తారు. ఇంకా మేము సాటర్డే రోజు మార్కెట్కి అయితే వెళ్ళలేదండి. ప్రతి ఒక 2-3 వీక్స్ నుంచి మిస్ అవుతుంది. ఇంకా వెళ్తే మా హస్బెండ్ వెళ్ళి తీసుకురావాలి. ఇంకా నేను వెళ్ళడానికైతే కుదరదు పిల్లలతోటైతే, అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ వెళ్ళడం కుదరలేదు. ఇంకా మా ఏరియాలో నియర్ బై లొకేషన్కి వెళ్ళి అక్కడ తీసుకున్నాము. వెజిటేబుల్ మార్కెట్లో షాప్లో అయితే తీసుకున్నామండి. ఇంకా అన్నీ తీసేసుకున్నాను. నార్మల్గా ఒక 1 వీక్ అయితే సరిపడా నేను తీసుకుంటానండి. తీసేసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ రేట్ మాత్రం టమాటో రేట్ మాత్రం ఎక్కువ ఉందండి. అది ఇంకా తగ్గలేదు రేట్ మాత్రం. కేజీ వచ్చి 40 రూపీస్ అన్నారు. ఇంకా 1 వీక్కి సరిపడా తీసుకుంటాను. ఆనియన్స్ కూడా అంతే, ఒక 1 మంత్ పైన వస్తాయి నాకు, అలా తీసుకుంటాను. ఇంకా మొత్తం వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నానండి. ఇంకా తీసేసుకొని ఇంకా మొత్తం వేటికి వాటికి సపరేట్గా పెట్టుకుంటాను. ఇంకా ప్రతిసారి మార్కెట్కి మా హస్బెండ్కి అయితే వెళ్ళడం కుదరట్లేదండి. ఆఫీస్ టైమింగ్స్ వల్ల కొంచెం లేట్ అవుతుంది. అందుకనేసి ఇంకా ఇట్లా షాప్ మార్కెట్లో అయితే తీసుకున్నాము, వెజిటేబుల్ షాప్ మార్కెట్లో అయితే. ఇంకా తను వాళ్ళకి డోర్ డెలివరీ కూడా ఉందంట అండి, అలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ టైం నుంచి అయితే ఒక డే ముందు రోజు మాత్రం ఆర్డర్ పెట్టేస్తే మనకు మార్నింగ్ అయితే ఫ్రెష్గా వెజిటేబుల్స్ అయితే పంపిస్తా అన్నారు, డోర్ డెలివరీ చేస్తా అన్నారు. అట్లానే ఇంకా నెక్స్ట్ టైం నుంచి అలా చేసుకుందాం అనేసి ఇంకా మేము మామూలుగా అయితే తీసుకొని వచ్చేసామండి. ఇంకా స్వీట్ పొటాటో అయితే తీసుకున్నాను మా చిన్నోడి కోసమని. ఇంకా అరవింద్ అయితే స్వీట్ ఐటమ్స్ తినడు కదా, మా చిన్న ఆయన అయితే కొంచెం ఇష్టంగా తింటుంటాడు స్వీట్ ఐటమ్స్ అయితే, అందుకని స్వీట్ పొటాటో తీసుకున్నాము. మా సైడ్ గెన్సుగడ్డ అంటారండి తెలుగులో అయితే. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం, పిల్లలకి తీసుకున్నామండి ఫ్రూట్స్ అయితే. ఇంకా అరటిపళ్ళు అయితే అవేంటో ఆమె కర్పూరం కాయలు అనేది అనిందండి సంథింగ్. సరేలే ఏమంటారు చక్కెరకేళి అని అడిగితే కాదండి ఇవి కర్పూరం కాయలు అని అన్నింది. అందుకని చెప్పేసి సరేలే టేస్ట్ చూద్దామని చెప్పేసి ఒక అర డజన్ అయితే తీసుకున్నాను, ఎట్లా ఉంటాయని. నార్మల్ మన చక్కెరకేళి టైపే ఉన్నాయి. ఆమె పేరు అలా చెప్పేసరికి నేను ఇంకే వెరైటీగా ఏమన్నా ఉంటుందా, టేస్ట్ ఏమైనా చేంజెస్ ఉంటాయేమో అని అనుకున్నా. లేదు, నార్మల్ మన బనానా ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది. ఇంక ఈ సొరకాయ అయితే తీసుకున్నానండి. అసలు ఈరోజు నేను చేద్దామని, ట్యూస్డే కదా ఈరోజు, ట్యూస్డే రోజు చేద్దామని చెప్పి తీస్తే అస్సలు బాగలేదండి. సొరకాయ అయితే ముదిరిపోయింది.
నేను ముందుగానే చెప్తున్నాను, చూశాను కదా సండే రోజు బ్లాగ్ కాబట్టి నేను చెప్తున్నానండి. ఇంకా సొరకాయ అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా మిగతా అన్ని వెజిటేబుల్స్ అయితే ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా అల్లం వెల్లుల్లి తీసుకున్నాను, ఆలు, బ్రింజాలు, వంకాయ అయితే మా ఆయనకు ఫేవరెట్ అండి వంకాయ. అండ్ మెంతికూర అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా తీసుకున్నాను మెంతికూర. అండ్ కొత్తిమీర అయితే నాటు కొత్తిమీర అండి. మనకి రెగ్యులర్గా తొందరగా దొరకదు కదా కొత్తిమీర నాటుది, అందుకని చెప్పేసి ఇవి కూడా తీసుకున్నాను కొత్తిమీర. నెక్స్ట్ కొయ్యగూర తీసుకున్నాను. ఆకుకూరలే కూడా ఎక్కువ తీసుకుంటానండి, కాకపోతే ఇంకా ఆ రోజు ఫ్రెష్గా లేవు కాబట్టి ఒక 2-3 రకాలైతే తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇంక ఇదేమో కొయ్య తోటకూర అండి. మేమైతే కొయ్య తోటకూర అంటాము. మీరేమంటారు, మీ లాంగ్వేజ్లో ఏమంటారో కమెంట్ చేయండి. కొయ్య తోటకూర ఇంకా తీసుకున్నానండి. అది కూడా పప్పులో అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా పాలకూర తీసుకుందాం అనుకున్నాను కానీ అంతగా బాగాలేదు, మొత్తం ముదిరిపోయిందని చెప్పి తీసుకోలేదండి. ఇంక ఇక్కడైతే ఇంకా వేటికి వాటి సపరేట్గా పెట్టుకుంటున్నాను. అంటే మామూలుగా అయితే టమాటాలు ఇవన్నీ విడిగా తీస్తానండి. మిగతా అన్నీ పచ్చిమిర్చి కానీ క్యారెట్, పచ్చిమిర్చి అండ్ బ్రింజాలు, ఇట్లా చిక్కుడుకాయలు ఇవన్నీ అయితే నార్మల్గా మా కవర్లోనే అట్లాగే పెట్టేసుకుంటాను. ఇంకా క్యారెట్, టమాటో, ఉల్లిపాయలు ఇవన్నీ ఏమో సపరేట్గా వేసేసుకుంటాను బాక్స్లలో. ఇంక ఇక్కడైతే కరివేపాకు మొత్తం రెబ్బలు తీసేసి ఒక కవర్లో వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఇట్లా సపరేట్ చేసి పెట్టుకుంటాను మొత్తం అయితే. ఇంకా ఆ రోజు పిల్లలు లేరు కాబట్టి ఇట్లా సైలెంట్గా ఉంది. ఇంకా వాళ్ళు ఉంటే అటు ఇటు తిరిగేవాడు మార్విన్ అయితే. ఇంకా మా చిన్నోడైతే వాడు కూడా కూరగాయలు సర్దిరేటోడు. వాళ్ళు లేరు ఒక హాఫ్ డే నుంచి లేకపోతేనే నాకు అసలు బోరు కొట్టిందండి మార్నింగ్ వరకు అయితే. మళ్ళీ మండే రోజు మార్నింగే వచ్చేసారు, ఒక 9 o'clock వరకు వచ్చేసారు. అయినా కానీ ఇంకా నాకు చాలా బోరు కొట్టేసింది వాళ్ళు లేకపోవడంతో. ఎప్పుడెప్పుడు వస్తారా అని అనిపించిందండి. ఇంకిద్దరు బాగా అలవాటు కదా నాకు, అట్లా అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే లేరు నైట్ ఆ రోజు హాఫ్ డే నుంచి లేరు, ఆఫ్టర్నూన్ నుంచి. ఇంక ఇక్కడైతే నేను వెజిటేబుల్స్ అయితే సర్దుకుంటున్నానండి. ఇంకా బాక్స్ ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో మనం వెజిటేబుల్స్ పెట్టుకునేది, ఇంకా అందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇదైతే సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా రొటీన్ అండి. ఇంకా నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే కరివేపాకు గ్రేట్ చేసుకుంటున్నానండి. టమాటాలు కూడా అందులో వేసేసుకున్నాను. ఇంకా నాకైతే ఒక వన్ వీక్ అయితే ఖచ్చితంగా సరిపోతాయండి వెజిటేబుల్స్ అయితే. ఇంకా ఆనియన్స్ అయితే మధ్యలో కూడా ఏం తీసుకోను, 1 మంత్ పైనే సరిపోతాయి. ఇంకా ఇట్లా కరివేపాకు కూడా గ్రేట్ చేసి పెట్టుకుంటున్నానండి కవర్లలో. నార్మల్గా రెబ్బలుగానే పెట్టుకుంటాను, ఇట్లా తుంచి పెడితే అంత వాడైపోతాయేమో.
అని అనుకొని పెట్టుకొని అట్లాగా ఇంక ఇలాగే రెబ్బల్లాగా తీసుకొని కవర్లు అయితే పెట్టేసుకుంటానండి. అండ్ ఇంకా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా మేము మార్నింగ్ చర్చ్కి వెళ్తాం కదండి, చర్చ్కి వెళ్ళేసి ఇంకా అక్కడ చర్చ్ అయిపోయేసరికి 1 గంట అట్లా అవుతుంది అనమాట. 1 గంట అయిపోతుంది. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కాబట్టి దగ్గరే అత్తమ్మ వాళ్ళ ఇల్లు కూడా చర్చ్కి అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కొంచెంసేపు కూర్చుంటామండి. ఇంకా ఎలాగో అన్నం తినమనే అంటారు మా అత్తమ్మ అయితే. ఇంకా తినేసి ఒక 3-4కి అట్లా బయలుదేరి వచ్చేస్తాం అనమాట. ఇంకా మొన్న అయితే చాలా మబ్బు పట్టిందండి లాస్ట్ సండే రోజు అయితే. ఇంకా వర్షం పడుతుందేమో అని చెప్పేసి ఇంకా గబగబా మేమైతే వచ్చాము. వెజిటేబుల్స్ కూడా లేవు కదా తీసుకోవాలని చెప్పేసి 2:30కి అట్లా వచ్చేసాము. లేకపోతే ఒక 4 వరకు అక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఇంకా వచ్చేసి ఇంకో వెజిటేబుల్స్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా అత్తమ్మ ఏమో అరవింద్కి బాస్కెట్ ఇచ్చింది, వాళ్ళ కంపెనీలో బాస్కెట్ ఇచ్చారంట, హాట్ బాక్స్ లాంటిది. ఇంక ఇస్తే అది తీసుకున్నాను. చూపిస్తానండి, ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ దొండకాయలు కూడా ఇచ్చారు, చెట్టు ఉంది, అత్తమ్మ చెట్టు పెట్టింది అనమాట దొండకాయలు. ఇంకా దొండకాయలు కూడా పెట్టి కోసిందంట, ఇంకా అవి కూడా తీసుకెళ్ళమని చెప్తే తీసుకొని వచ్చేసానండి. దొండకాయలు అయితే నేనే ఇష్టంగా తింటాను, మా ఆయన మా హస్బెండ్ అయితే అసలు తినరు, అందుకని చెప్పేసి ఇంకా అవి తెచ్చుకున్నానండి. ఇంక ఇక్కడ ఫైనల్గా అయిపోతే వెజిటేబుల్స్ సర్దడం అయిపోయింది. ఇంకా ఇవన్నీ బాక్స్లు అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కెమెరా రికార్డ్ అవుతుందా లేదా, ఆ బ్రైట్నెస్ ఒక్కొక్కసారి తగ్గుతుంది పెరుగుతుందండి. అంటే ఫోకస్ లైట్ తగ్గుతుంది పెరుగుతుంది, అందుకని చెప్పేసి చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను వీడియో రికార్డ్ అవుతుందా లేదా అని చెప్పేసి. అండ్ ఇంక ఇవన్నీ దొండకాయలు చూడండి, చెట్టు బాగుంటాయి కదా టేస్ట్. అండ్ ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టేశాను. అండ్ ఇంక ఇక్కడ టమాటా ఇలా పెట్టుకుంటానండి నేనైతే. ఆలు క్యారెట్ ఒక దగ్గర వేసేస్తాను. ఇంక ఇట్లా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ హాట్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నానండి, చూడండి. నార్మల్గా ఇంక ఇది అరవింద్కి అయితే ఆల్రెడీ 2 బాక్సెస్ అంటే 2 బాక్సులు కావాలి కదా స్నాక్స్ లంచ్కి, అది ఉంది అరవింద్కి అయితే. ఇంక ఇది ఏంటంటే జర్నీకి యూజ్ అవుతుందిలే అని చెప్పేసి అనుకున్నాను, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అలా పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా తీసుకున్నానండి. ఇచ్చారు అత్తమ్మ అయితే ఇచ్చారు, తీసుకున్నాను. అరవింద్ కోసమే తీసుకుందంట, ఇచ్చారంట, ఇచ్చారని చెప్పేసి అరవింద్ కానీ ఇచ్చింది నాకైతే. ఇంక ఇట్లా ఇదైతే ఓపెన్ చేశాను. లోపల కర్రీకి ఒక బాక్స్ వస్తుంది, కర్రీకి రైస్కి వస్తుంది అనమాట. ఇంకా నాకు అనిపించింది జర్నీలకైతే బాగుంటుంది పిల్లలకి అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మా ఆయన మా హస్బెండ్ని వీడియో తీయమన్నానండి. వీడియో తీయమంటే ఇంకా జోకులు వేస్తున్నాడు అనమాట మధ్యలో. ఇంకా అది అండి ఈరోజు వ్లాగ్, సండే వ్లాగ్ అయితే. అండ్ రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ నా కంటెంట్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు అర్థమవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంక ఇక్కడైతే నవ్విస్తున్నాడు అనమాట, బాక్స్ కనిపిస్తుందా, వీడియో తీస్తున్నావా అని అట్లా అంటున్నాడు, జోక్ చేస్తున్నా నేనైతే. ఇంకా ఇదేమో బ్యాగ్ అండి, ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను కదా. ఇదేంటంటే తను హ్యాండిక్యాప్ అండి, వాళ్ళ బాబుకి హార్ట్ ఆపరేషన్ ఉందంట. అయితే తను ఇవి సేల్స్ చేసుకుంటాడు. అయితే ఇంకా చర్చ్లో మామూలుగా చెప్తారు, ఇట్లా హ్యాండిక్యాప్ అతను ఇట్లా అమ్ముతున్నారు, వాళ్ళకి మనం తీసుకుంటే కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుందని అంటే ఇంకా అందరూ అవసరం లేకపోయినా కానీ కొనుక్కున్నారండి. తనకి సేల్ అవుతాయి, మనీ కూడా వస్తాయి కదా, అందుకని చెప్పేసి. ఇది కాస్ట్ వచ్చేసి 500 పడింది. ఎలాగో మా హస్బెండ్ అయితే ఒక 500 ఇద్దాం అనుకున్నారు. ఇంకెట్లా బ్యాగ్ కూడా సేల్ అవుతుంది కదా, తనకు కూడా స్టాక్ అంతా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా బ్యాగ్ అయితే తీసుకున్నానండి. పూసలతో వచ్చింది, చాలా గట్టిగా ఉంది, వైర్తో అల్లిందనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. అండ్ ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇంక ఫ్రూట్స్ అయితే మాత్రం ఫ్రిడ్జ్లో అసలు పెట్టనండి, బయటే పెట్టేస్తాను. పిల్లలు తింటూ ఉంటారు కదా, కూల్గా తింటే మళ్ళీ కోల్డ్ అట్లా అవుతుంది అని చెప్పేసి బయటే పెట్టేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇలా సర్దుకున్నానండి, ఇలా పెట్టుకుంటాను నేనైతే. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదండి సండే రోజు వ్లాగ్ అయితే. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye bye, thank you for watching.